అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది Manukota 6TV రైతన్న యూట్యూబ్ ఛానల్. నా పేరు మోహన్ జాదవ్. ఈ రోజు ఈ వీడియోలో మనకైతే కొంతమంది యువ రైతులు, కొత్తగా సాగు చేసిన రైతులు కూడా మనకు కామెంట్ చేయడం జరిగింది. కామెంట్ ఏంటంటే, అన్న మీరు మిరప తోటలు, మిరప క్రాప్ కటింగ్ అయిన తర్వాత కళ్ళంలో ఎండబెట్టేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎక్కువగా తాళవుతున్నాయన్న, ఈ మంచు కురుస్తున్న మంచుకైతే కాయలు ఎండిపోక మొత్తం తాలు అదేవిధంగా మచ్చలు అవుతున్నాయి, కాయలు మొత్తం డ్యామేజ్ అవుతుందన్న. దాని గురించి మీరు దాన్ని ఎక్కువగా షార్ట్ టైంలో ఎండబెట్టడానికి ఎలాంటి మార్గాలు ఉన్నాయో కొద్దిగా చూపించమని అడుగుతున్నారు. సో చూద్దాం ఒకసారి. మీరు చూసినట్లయితే ఆల్రెడీ కళ్ళ మీద కాయలు అయితే ఎండుతున్నాయి, మీరు చూడొచ్చు. ఇది ఎలా ఎండబెట్టాలంటే కింద టాపర్ ఒకసారి మీరు చూడొచ్చు కింద. అదేవిధంగా ఇప్పుడు సాయంకాలంలో 6 తర్వాత తేమ ఈ మంచు కురుస్తూ ఉంటుంది కాబట్టి ఆ టైంలో పెద్ద టాపర్ చూడొచ్చు మీరు. పెద్ద పెద్ద టార్పలిన్ సాయంతో కప్పించాలా. మరి ఉదయం 6 కాగానే మొత్తం కూడా తీసేయాలా. అలా అయితేనే కాయలు డ్యామేజ్ కాకుండా ఉంటుంది. చాలా మంది రైతులు కూడా ఇలాగే ఉంటుంది. రాత్రి చలి తీవ్రత ఎక్కువ ఉంది, దాంతోపాటు తేమ ఎక్కువ ఉంది కాబట్టి, దాంతోపాటు మంచు ఎక్కువ కురుస్తుంది కనుక కాయలు మొత్తం ఆ తేమకు ఎండిపోకుండా మొత్తం కూడా తాలు అదేవిధంగా మచ్చ ఏర్పడే అవకాశం ఉంది, కాయలు మొత్తం డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి రైతులు గమనించాలి. సాయం 6ంటికే టాపర్ పైన టార్పలిన్ పైన కప్పేయాలా. పొద్దున్న 6:30కు ఎండ సూర్యోదయం కాగానే ఉదయం పూట తీసేయాలా. అప్పుడు ఎండ వచ్చినప్పుడు మొత్తం కూడా పైన కురిసిన మంచు కూడా మొత్తం ఎండిపోయే అవకాశం ఉంది. దాంతో పాటుగా మీరు తర్వాత ఏం చేయాలంటే ఈ ఎండ సమయంలో అంటే 11, 12 అప్పుడు ఎండ బాగున్నప్పుడు మాత్రమే దీన్ని మనం మొత్తం కూడా సర్కిల్ చేయాలి. అంటే కింద ఉన్న దాన్ని పైన, పైన ఉన్న దాన్ని కింద ఈ విధంగా ఎండిపోయే విధంగా మొత్తం కూడా కదిలిస్తూ ఉండాలి. మొత్తం కూడా కదిలించినప్పుడు మాత్రమే కింద పక్వానికి ఉన్నాయి కూడా పైన వచ్చేటప్పుడు మొత్తం కూడా ఎండిపోవడానికి అవకాశం ఉంటుంది. కాయలు మొత్తం కూడా పండు తేమ ఉన్నట్లయితే మొత్తం ఒక కుప్ప చేసిన తర్వాత మళ్ళీ కూడా దాన్ని ఎండబెట్టినట్లయితే మొత్తం కూడా ఈ విధంగా కాయలు క్వాలిటీగా వచ్చే అవకాశం అయితే ఉంది. ప్రతి ఒక్క రైతులు గమనించాల్సింది ఒకటే, ఈ వీడియో చెప్పే అంశం కూడా ఒకటే అని చెప్పొచ్చు. కళ్ళం పైన మీరు మిరప ఎండబెట్టేటప్పుడు మొత్తం కూడా కాయ డ్రై కావాలంటే మొత్తానికి ఉదయం పూట టాపర్ తీసేయాలా. సాయంకాలం 6ంటికి మీరు చీకటి పడే సమయంలో పైన టార్పలిన్ పెద్ద పెద్ద టాపర్ చూడొచ్చు మీరు, ఆ విధంగా మొత్తం కప్పేసి మార్నింగ్ సమయంలో సూర్యోదయం అయినప్పుడు ఉదయం పూట టాపర్ తీసేయాలి. ఈ విధంగా ఉన్నప్పుడు అదేవిధంగా మీరు ఇది ఎండిన కాయలను తిప్పాలనుకున్నట్లయితే కళ్ళం పైన ఇటు నుంచి అటు కదిలేయాలనుకున్నా మీరు ముఖ్యంగా ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ కదిలేయకూడదు, తిప్పకూడదు. ఏదైనా సరే కాయలను మీరు ముట్టుకోవాలనుకుంటే 11, 12, 1 ఆ ప్రాంతంలో ఎండ ఎక్కువ ఉన్నప్పుడు మాత్రమే దీన్ని మీరు సర్క్యులేట్ చేయాలా. అంటే ఇటు అటు తిప్పడానికి అవకాశం ఉంటుంది. తేమ ఉన్న అప్పుడు మీరు తిప్పినట్టయితే మొత్తం కూడా కాయలకు మంచు ఉండి మొత్తం కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. ఎక్కువగా డ్యామేజ్ అయ్యి మొత్తం కూడా తాలు మచ్చలు ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి ఈ విధంగా మీరు మిరప కళ్ళం పైన మిరపకాయలు ఎండాలంటే తప్పనిసరిగా మీరు ఉదయం కానీ సాయంత్రం పూట కానీ టార్పలిన్ సాయంతో కప్పి ఈ మంచు పైన పడకుండా చూసుకున్నట్లయితే సరిపోతుంది. త్వరగా ఎండిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. సో మీరు చూడొచ్చు, మా ఊర్లో మొత్తం కూడా ఈ విధంగానే కళ్ళం పైన ఎండుమిర్చి అనేది ఈ విధంగానే గ్రేడింగ్ చేయడం కానీ, లేకపోతే తాలుమిర్చి కానీ, పండు మిర్చి కానీ ఏదైనా సరే ఈ విధంగానే ఎండబెట్టి మార్కెట్కి అయితే తరలిస్తారు. సో ప్రతి కూడా మీకు ఇంకొక వీడియో కూడా తెలియజేస్తాను.